దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు దత్తాత్రేయ స్వామి చరిత్రలో అధ్యాయం 48 ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. స్వామి గంధర్వపురంలో శ్రీగురుడు ఇంకేం చెప్పారో చెప్పండి అని కోరిన నామధారకంతో సిద్ధుడు ఇలా చెప్పారు. నాయన, ఆ భగవంతుడు ప్రతిరోజు స్నానాష్టాన్ని మఠం నుండి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తుండేవారని చెప్పాను కదా. అప్పుడు గంధర్వపురంలో పర్వతేశ్వరుడు అనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు గుత్తను సాగు చేసుకునే పొలం సంగమం నుండి మఠానికి వెళ్ళి దారిలో ఉండేది. అతడు నిత్యం మొదట మఠంలో శ్రీగురుని దర్శించుకుని పొలానికి వెళ్తుండేవాడు. శ్రీగురుడు మఠం నుండి సంగమానికి వెళ్ళేటప్పుడు, తర్వాత మఠం నుండి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టి పరుగున పోయి ఎంతో శ్రద్ధాభక్తులతో కొద్ది దూరం నుండి ఆయన నమస్కరించుకుని పోతుండేవాడు. కొంతకాలం శ్రీ గురుడు అతనికి ఏమీ పలకరించకుండా ఆయన సద్భక్తులను భక్తి శ్రద్ధలను గమనిస్తుండేవారు. ఎంతకాలమైనా అతడు ఏమీ కోరడం లేదని గమనించిన శ్రీగురుడు ఒకరోజు అతడు నమస్కరించగానే, నాయనా, నిత్యం నీవింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావే, మా నుండి నీకేం కావాలో చెప్పు అన్నారు. ఇంతకాలానికి తనకట్టే అవకాశం వచ్చినందుకు పర్వతేశుడు ఎంతో సంతోషించి చేతులు జోడించి, బాబు, నా పొలాన్ని స్వామి వారు ఒకసారి చూసి అక్కడ తమ పాదం పెడితే మాకు మేలవుతుందని నా ఆశ అన్నాడు. స్వామి, నాయన, నీ పొలంలో ఏ పైరు వేశావు అని అడిగారు. అతడు, అయ్యా, ఈ సంవత్సరం జొన్న వేశాను. రోజూ మీకు నమస్కరించుకుంటుంటే చేను బాగా పెరుగుతుంది. ఇప్పుడిప్పుడే ధాన్యం పాలు పోసుకుంటున్నది. తమ దయ వల్ల 2 నెలలు అది కోతకు సిద్ధమవుతుంది. కనుక మీ అమృత దృష్టితో మా చేనును చూస్తే మాకింత అన్నం పెట్టిన వారు అవుతారు. ఎవరో సిద్ధుడు ఏదో చెప్పాడులే అని తలిచి నా మాట తోసిపుచ్చవద్దు. మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు. శ్రీగురుడు సరే పద, చూసి వద్దాం అని చెప్పి అతనితో కూడా చేను వద్దకు వచ్చారు. ఏపుగా పెరిగిన పైరును కలియ చూస్తూ, ఏమిరా, మేము చెప్పింది చేస్తావంటే ఒక మాట చెబుతాను అన్నారు. ఆ రైతు, తండ్రి, మీ మాట జవదాటుతానా? మా క్షేమం కోరి చెప్పేవారు మీరు కదా, మరెవరున్నారు? మీరు ఒక మాట చెప్పిన తర్వాత నాకు వేరే తలంపే ఉండదు. స్వామికి తెలియనిదేమున్నది? గురువాజ్ఞ విషయంలో నాకు వేరే ఆలోచన లేదు అన్నాడు. ఆ యతివరేణ్యుడు, అలా అయితే మా మాట మీద నమ్మకం ఉంచి మేము మధ్యాహ్నం ఇటుగా వెళ్ళే లోపల ఈ చేలోని పైరంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు.
ఆ పాలిగాపు వారి ఆజ్ఞను అక్షరాలా పాటించదలిచి వెంటనే ఊర్లో ఉన్న ఆ పొలం ఆ స్వామి వద్దకు వెళ్ళి మొదటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని, పైరు కోయడానికి అనుమతి పత్రం ఇవ్వమని అతన్ని కోరాడు. కానీ ఆ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగడం వలన ఆ స్వామి అందుకు ఒప్పుకొనక ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేటట్లు ఒప్పించుకుని ఆ ప్రకారమే కాగితం వ్రాయించుకుని పైరు కోతకు అనుమతించాడు. ఆ కాపు వెంటనే కూలీని పిలుచుకుని పొలం వద్దకు వెళ్ళాడు. పైరుకు ఇంకా పాలు పట్టే సమయంలో అతడు కోత కోయిస్తున్నాడేమో అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు. కానీ తమకు కూలి దక్కుతుందన్న తలంపుతో పనిలో దిగారు. ఇంతలో ఆ సంగతి తెలిసి అతని భార్య బిడ్డలు నెత్తి నోరు మొత్తుకుంటూ వచ్చి అతన్ని అడ్డుపడ్డారు. వాళ్ళని పొమ్మని ఎంత చెప్పినా వాళ్ళు అడ్డు తొలగపోయేసరికి అతడు వాళ్ళ మీద రాళ్ళు రువ్వసాగాడు. వాళ్ళు భయపడి పరుగున న్యాయాధికారి వద్దకు వెళ్ళారు. మహాప్రభు, మా వాడికి దయ్యం పట్టినట్టుంది ఏమో గాని కంకులింకా ముదరకు ముందే పైరు కోయిస్తున్నారు. వద్దని అడ్డుపడితే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నారు. ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంట కోస్తున్న పైరు చేతులారా పాడు చేస్తున్నాడు. ఇంకొక నెల రోజుల్లో చేతికొస్తుందన్న మేము ఆశపడుతుంటే ఆ కాస్త ఇలా నాశనమైపోతుందని మీరైనా అతన్ని నిగ్రహించండి అని గొల్లున ఏడ్చేశారు. న్యాయాధికారి, మీరు నాకు చెబితే నేనేం చేస్తాను? ఏమైనా చేయగలిగితే యజమాని చేయగలగాలి, అతన్ని చెప్పుకోండి అని చెప్పి వారిని పంపివేశారు. వాళ్ళు అప్పుడు ఆ పొలం యజమాని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటే అతడు, వాడి ఇష్టం, వాడేం చేసుకుంటే నాకెందుకు, కిందని సంవత్సరం కంటే రెట్టింపు గుత్త నాకు ఇచ్చేలా వారు రాయించుకున్నాను. అయినా మీరు ఇంతగా గోల పెడుతున్నారు గనక మా మనిషిని పంపి వాడిని వారించడానికి ప్రయత్నిస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి మనిషిని పంపారు. మనిషి పొలం వద్దకు వెళ్ళగానే అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు, ఏమయ్యా, కాగితం వ్రాయించుకున్న ప్రకారం యజమాని నా నుండి ధాన్యం తీసుకోవాలి గాని నేనేం చేసుకుంటే అతనికి ఎందుకు? ఆయనకి ఇవ్వవలసిన ధాన్యం మా ఇంటి గాదెలోనే ఉంది. ఇది చాలకుంటే వాడికి బదులు చెల్లించడం నా దగ్గర కావాల్సిన పశువులు ఉన్నాయి కదా అని చెప్పి అతన్ని వెనుకకు పంపివేశాడు. అంతటితో యజమాని ఊరుకున్నాడు. పరదేశుడు పైరు కోత త్వర త్వరగా పూర్తి చేసుకుని కొడవళ్ళు కట్ట కట్టించి అవతల పెట్టించి శ్రీగురుని స్మరిస్తూ ఆ సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఆయన రాకై ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కొద్దిసేపటికి అటుగా వస్తున్న శ్రీగురుడు అతను నమస్కరించగానే వారిని పొలం వద్దకు తీసుకువెళ్ళి ఆ కోసివేసిన పైరు చూపాడు. స్వామి అది చూసి ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో, నీవు అనవసరంగా పైరంతా కోయించావే, నేనేదో పరిహాసంగా అంటే అన్నంత పని చేశావే, ఎంత పని చేశావయ్యా, పాపం ఇప్పుడు నీ జీవనం ఎలా, యజమాని ధాన్యం ఎలా ఇస్తావు, అమాయకుడా, పండని పైరు కోసి అంత వ్యర్థం చేశావు కదా అన్నారు. కానీ పర్వతేశుడు కొంచెమైనా జగ్గకుండా ఆయన నమస్కరించి, స్వామి, నా గురువాక్యమే ప్రమాణం, అదేమో శ్రీరామరక్ష మీరుండగా మాకేం భయం అన్నారు. అతని విశ్వాసానికి శ్రీగురుడు లోపల సంతోషించి, నీకు అంత దృఢమైన విశ్వాసం ఉంటే అలాగే అవుతుందిలే అని నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయారు. ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యే వరకు తదేకంగా ఆయన్ని చూసి నిశ్చింతంగా ఇంటికి వెళ్ళాడు. దారిలో అతను చూసిన వారంతా ఎన్నెన్నో మాట్లాడినారు. అతడు అదేం పట్టించుకోలేదు. పర్వతేశుడు ఇల్లు చేరేసరికి అతని భార్య తమకు ఆ సంవత్సరం నోటి వద్దకు వచ్చిన కూడు పాడైపోయిందని బోరు బోరున ఏడుస్తుంది. అతను మాత్రం ఎంతో నిబ్బరంగా ఆమెకు, ఓసి వెర్రిదానా, నీవలా ఏడవకూడదు. శ్రీగురుదేవుడు వాక్యం మన పాలిట కామధేనువు. వారి మహిమ మూడులకేం తెలుస్తుంది? ఆయన సాక్షాత్ పరమేశ్వరుడే. మనకు ఆయన పెన్నిదిలా దొరికారు. వారి దయ ఉంటేనే అందరం సుఖంగా బతకగలం. మామూలుగా పండవలసిన పంట కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఆయన ప్రసాదిస్తారని నా నమ్మకం ఉంది అని చెప్పి ఆమెను ఓదార్చాడు. అతని మాట విని ఇరుగు పొరుగు వారందరూ చోద్యం చూడవచ్చి అతని మూఢ విశ్వాసాన్ని నివ్వెరబోయి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఒక వారం రోజులు గడిచాయి. 8వ రోజు నుండి విపరీతమైన చలగాలి వీచనారంభించింది. దానివలన చుట్టుపక్కల చేలన్నీ వాలిపోయి తాలుధాన్యం ఏర్పడింది. దానికి తోడు పుష్యమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. అంతటితో మిగిలిన పైరలన్నీ పూర్తిగా పాడైపోయాయి. కానీ పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదలు నుంచి ఒక్కొక్క మొక్కకు 10-11 పీలికలు వచ్చాయి. పైరు ఎంపుగా పెరిగి అమితంగా పండింది. అది చూసిన వారందరూ నిర్ఘాంతపోయారు. అతని భార్య కూడా సంతోషంగా అతని కాళ్ళమే పడి, ఆయన తెలియక నేనెంతో గొడవ చేసి నీ మనసుని ఎంతగానో నొప్పించాను. తెలియ తక్కువ వలన ఏమేమో నోటుకొచ్చినట్లు మాట్లాడాను. చివరికి ఆ మహానుభావుని కూడా నిందించాను. అదెంత తప్పో ఇప్పుడు తెలుసుకున్నాను. ఇదంతా మనసులో పెట్టుకోక నన్ను క్షమించు అని ప్రాధేయపడింది. అప్పుడు భార్యాభర్తలు ఆ పొలానికి నమస్కరించుకుని భూమి పూజ చేసి శ్రీగురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాలపై పూలు వేసి నమస్కరించుకున్నారు. స్వామి నవి, ఏమిటి విశేషం అన్నారు. ఆ దంపతులు నమస్కరించి, స్వామి, మీ దయ వల్ల మేము కోరిన దానికంటే ఫలితమే ఎంతగానో ఎక్కువ వచ్చింది. మిమ్మల్ని మించిన కామధేను సత్యమూర్తి భూమి మీద ఇంకెక్కడున్నారు? అమృతం వంటి మీ మాట అందరూ వినదగినది. అది అందరి పాలిట పెన్నిది. మీ చూపు పాపులను కూడా పావనం చేయగలదు అన్నారు. పర్వతేశుని భార్య, స్వామి, నేను తెలియక మొదట ఏవేవో అన్నాను. మన్నించి మమ్మల్ని మీరెప్పుడు ఇలానే కాపాడాలి. మీరే మాకు దిక్కు. మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలా అనుగ్రహించండి అని విన్నవించుకున్నది. తర్వాత దంపతులు స్వామిని నీరాజనం ఇచ్చారు. వారి భక్తిని చూసి సంతోషించి శ్రీగురుని అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వారిని పంపివేశారు. ఆ దంపతులు ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళిపోయారు.
నెల గడిచేసరికి పర్వతేశంకి పంట నుండి కంకులు అద్భుతంగా బయటకు వచ్చాయి. నిజానికి ఆ మొదటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ధాన్యం పండింది. ఆ కాపు ధాన్యం నూర్చి రాసి వేసి ఆ స్వామి వద్దకు పోయి, అయ్యా చూశారా, స్వామి దయ వలన పైరంత బాగా పండిందో, మీరు కూడా మనం ఒప్పందం చేసుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాను, తీసుకోండి. అయినా నాకు ఇంత ఎక్కువగా పండింది కనుక మనం ఇద్దరం చెరిసగం తీసుకోవడమే న్యాయమని నాకు అనిపిస్తుంది. మీరు వెంటనే వచ్చి మీ భాగం తీసుకోండి అని చెప్పారు. కానీ ఆ స్వామి ధనాశకు లోబడక ధర్మాన్ని అంటిపెట్టుకుని తను ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకోవడానికి అంగీకరించలేదు. అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి శ్రీగురుడు ప్రసాదించినది కనుక అదంతా నీకే చెందాలి అన్నారు. అప్పుడు ఆ రైతు రాజుకు చెల్లించాల్సిన భాగం వేరుగా చేసి ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్న బ్రాహ్మణులకు కొంత ధాన్యం ఇచ్చాడు. అటు పైగా మిగిలినంత బండ్ల మీద వేసుకుని ఇల్లు చేర్చుకున్నాడు. నామధారక, శ్రీగురు మహత్యం ఎంతటిదో చూసావా? గురుభక్తి అభిష్టాలన్నింటినీ ప్రసాదించగలదు. శ్రీ దత్తాయ గురువై నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో మీ కాకినాడ భక్తి ఛానల్లో ఈరోజు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 48 పూర్తయింది. శ్రీ దత్తాత్రేయ నమో నమః. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కంపల్సరీగా కలుసుకుందాం. ఈలోపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీగా పారాయణాన్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఆ దత్తాత్రేయ స్వామి పారాయణం వినాలి, ఆయన కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర.